మిత్రులందరికీ నా నమస్కారములు. ఈరోజు మనం శివహిత శతకంలోని నాలుగవ పద్యాన్ని గురించి చర్చించుకుందాం. ముఖ్యంగా ఈ పద్యం దానగుణం, సాయం చేయడం వంటి లక్షణాలతో కూడి ఉంటుంది. సరే, పద్యంలో కనుక వెళ్తే మనం, దాచుకున్న గాని ధనము మోసుకుబోము, మట్టి గలిసె మనము ఒట్టిగానే, కలిమి సాయమివ్వ కలకాలముందుము, హితము వినరా శివుని హితము కనరా. పద్యాన్ని మళ్ళీ ఒకసారి చూసినట్లయితే, దాచుకున్న గాని ధనము మోసుకుబోము, మట్టి కలిసే మనము ఒట్టిగానే, కలిమి సాయమివ్వ కలిమి సాయమివ్వ కలకాల ముందుము, హితము వినరా శివుని హితము కనరా. భావం, ధనాన్ని దాచుకున్నా కానీ మనం మోసుకుని పోలేము. ధనాన్ని దాచుకున్నా కానీ మనం చనిపోయేటప్పుడు దాన్ని తీసుకెళ్ళలేము. ఒట్టి చేతులతోనే మనం మట్టిలో కలిసిపోతాం. కలిమి సాయమివ్వ కలకాలముందుము. కలిమి అంటే ధనం. అదే ధనాన్ని సాయం కోరే వారికి ఇస్తే గనక మనం వారి హృదయాల్లో కలకాలం జీవించే ఉంటాము అని ఈ పద్యం యొక్క భావం. అందరికీ కూడా ధన్యవాదాలు. తరువాత పద్యంతో మళ్ళీ కలుద్దాం. మీ శివ.